So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి టెట్కి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. రాష్ట్రంలో డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులకు మరొక శుభవార్త. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన ఏర్పాట్లు చేస్తూనే, ఇక్కడ ఒక పాయింట్ క్లారిటీగా మెన్షన్ చేశారు చూడండి. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క ఏర్పాట్లు చేస్తూనే మరొక పక్క టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ Tet నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది. ఈ మేరకు విద్యాశాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. కాగా 2022-23 సంవత్సరానికి సంబంధించి D.Ed diploma in elementary education, B.Ed bachelor of education 2022-2023 కాలంలో డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన వారికి కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్కు అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో టెట్ను నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. నిజంగా రాష్ట్రంలో చివరిసారిగా 2022 ఆగస్టులో Tet నోటిఫికేషన్ జారీ చేశారు. అప్పుడు 4.50 లక్షల మంది దరఖాస్తు చేసుకుని పరీక్షలు రాస్తే దాదాపుగా 2 లక్షల మంది అర్హత సాధించారు. 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం కేవలం ఒకేసారి Tet పరీక్ష నిర్వహించింది. అందువల్ల రెండవసారి Tet పరీక్ష నిర్వహించడం అనివార్యంగా మారింది. మార్గదర్శకాలను విడుదల చేశారంటూ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో మీరు చెక్ చేయొచ్చు. ఈసారి సుమారుగా 5 లక్షల మంది టెట్కి హాజరు కావచ్చని విద్యాశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. Tet నిర్వహణకు అనుగుణంగా మార్గదర్శకాలు విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ 1-2 రోజుల్లో పూర్తి నోటిఫికేషన్, Tet నోటిఫికేషన్కి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ రానుందంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. Tet నిబంధనలు సడలింపు. ఇక Tet నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్న పాఠశాల విద్యాశాఖ అభ్యర్థులకు మేలు చేసేలా నిబంధనలను సడలించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించి Tet పేపర్ 2A రాసేందుకు డిగ్రీలో 50% మార్కులు అర్హత తప్పనిసరిగా ఉండే నిబంధనను ఇక్కడ 2024 టెట్కి సంబంధించి 40% తగ్గించింది. అంటే ఇప్పుడు డిగ్రీలో 40% మార్కులు ఉన్నవారు కూడా ఇక్కడ టెట్కి సంబంధించి కానీ డిఎస్సికి సంబంధించి కానీ పోటీ పడే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఇక పేపర్ 1కి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు Tet పేపర్ 1 రాసే అభ్యర్థులకు సంబంధించి ఇంటర్మీడియట్లో 50% మార్కులు ఉండాలి. డిఎడ్ కోర్స్ చేసిన వాళ్ళు పేపర్ 1 ఎస్జిటికి రాసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే 45% మార్కులతో పాస్ అయిన ఇంటర్మీడియట్లో 45% మార్కులతో పాస్ అయిన ఓసీ క్యాండిడేట్లు కూడా అప్లై చేసుకోవచ్చు. దీంతోపాటు కనీసం 50% మార్కులతో ఇంటర్మీడియట్తో పాటు 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ లేదా డిగ్రీ తర్వాత 2 ఏళ్ల diploma in elementary education course పూర్తి చేసిన వారు Tet పేపర్ 1 రాసేందుకు అర్హులుగా పేర్కొన్నారు. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించి 5% రిలాక్సేషన్ ఉంటుందంటూ కూడా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్లో ఉంది. ఇంటర్మీడియట్లో 45% మార్కులు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగ అభ్యర్థులు కూడా ఈ పోస్టులకు సంబంధించి పేపర్ 1 ఎస్జిటి పోస్టులకు సంబంధించి పోటీ పడే అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్లో 45% plus D.Ed diploma in elementary education course ఎవరైతే పూర్తి చేశారో వాళ్ళందరూ కూడా ఈ పేపర్ 1కి సంబంధించి పోస్టులకి పోటీ పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి డిఎడ్ అభ్యర్థులకి ఎస్జిటి పోస్టులు అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. ఆల్రెడీ మనకి దీనిపై సుప్రీంకోర్టు ఫుల్ క్లారిటీ ఇచ్చింది. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం B.Ed bachelor of education course పూర్తి చేసిన వాళ్ళు ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులు కాదని స్పష్టీకరణ ఉత్తర్వులు జారీ. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించిన ప్రభుత్వం ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు సంబంధించి పలు మార్పులు చేసింది. ఇటీవల సుప్రీంకోర్టు జారీ చేసిన తీర్పుకు అనుగుణంగా ప్రాథమిక తరగతులకు విద్యాబోధన చేసేందుకు డిఎడ్ అభ్యర్థులే అర్హులుగా ఉండాలని, బీఈడీ చేసిన వారు కాదని స్పష్టం చేసింది. ఈ మేరకు శుక్రవారం ఉత్తర్వులను జారీ చేసింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 3, 4, 5 తరగతులను పట్టుకెళ్ళ హై స్కూల్స్లో మెర్జ్ చేసి 15,000 ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులను తక్షణమే భర్తీ చేసే అంశం నుంచి తప్పుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. రాజస్థాన్కు చెందిన కొంతమంది దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ 1 to 5th class వరకు SGT secondary grade teacher D.Ed వాళ్ళకి అవకాశం కల్పించాలనే కేసు నేపథ్యంలో దానికి సుప్రీంకోర్టు ఫైనల్గా డిఎడ్ వాళ్ళకి ఎస్జిటి పోస్టులని ఫైనల్ తీర్పు ఇవ్వడంతో దాన్ని ఆంధ్రప్రదేశ్ కూడా అమలు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్లో మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. ఆల్రెడీ టెట్కి సంబంధించి అర్హతల గురించి అందరికీ తెలుసు, ప్రత్యేకంగా మళ్ళీ చెప్పవలసిన అవసరం లేదు. పేపర్ 1 ఎస్జిటికి సంబంధించి డిఎడ్, పేపర్ 2 స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి బిఎడ్ క్వాలిఫికేషన్లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కేవలం ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ వైఫల్యం వల్ల, కేవలం ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వ చేతకానితనం వల్ల ఇప్పటికి 5 సంవత్సరాల్లో కనీసం 5 సార్లు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ పరీక్షలు అయితే జరగవలసింది. ఇప్పుడు ఎన్నికల హడావిడి కోసం మళ్ళీ టెట్ అంశాన్ని అయితే తెరపైకి తెస్తూ ఉన్నారు. ఇక్కడ టెట్ నోటిఫికేషన్ వచ్చిన 2-3 రోజుల్లో కంపల్సరీగా డిఎస్సికి సంబంధించి కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలి. టెట్ నోటిఫికేషన్ వచ్చి ఎటువంటి ప్రయోజనం ఉండదు, డిఎస్సి లేని టెట్ నోటిఫికేషన్ వృధా. అందువల్ల వీళ్ళు ఏదైతే త్వరలో డిఎస్సి త్వరలో డిఎస్సి అని చెప్పేసి ఊదరగొడుతూ ఉన్నారో ఖచ్చితంగా teacher eligibility test TET notification వచ్చిన తర్వాత కనీసం వారం రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. డిఎస్సి లేని టెట్ నోటిఫికేషన్ వృధా. 36 గంటల మెగా డిఎస్సి దీక్షను భగ్నం చేసిన పోలీసులు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు, మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. మెగా డిఎస్సి ద్వారా కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం 50,000కు పైగా టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే 23,000కు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీ చేస్తామని గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 50,577 టీచర్ ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్లో గతంలో ప్రకటన చేశారని స్పష్టం చేశారు. డిఎస్సి దీక్షా శిబిరంపై పోలీసులు దాడి అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. నిరుద్యోగులకు బెదిరింపులు, తక్షణమే డిఎస్సి విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్న నిరుద్యోగ అభ్యర్థులు. 23,000 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేశారని గుర్తు చేశారు. రాష్ట్రంలో 50,577 ఉపాధ్యాయ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్ గతంలో ఒక స్పష్టమైన ప్రకటన నివేదికను విడుదల చేసిందని తెలియజేశారు. ఉపాధ్యాయ విరమణ వయస్సుని 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచారని, నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. ఇది గైస్ దీనికి సంబంధించిన కంప్లీట్ సమాచారం. మనకి teacher eligibility test TET notification అయితే 2 రోజుల్లోపు రాబోతుందని చెప్పేసి స్పష్టమైన న్యూస్ అయితే వచ్చింది కనుక మనకి Tet నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత తక్షణమే వారం రోజుల తర్వాత డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ కూడా 100% ప్రభుత్వం విడుదల చేయాలి. మనకి ఈ నెల 31వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ ఉందనే న్యూస్ కూడా వస్తుంది కాబట్టి ఆ క్యాబినెట్లో ఈ డిఎస్సికి సంబంధించి అంశాన్ని కూడా ఖచ్చితంగా ప్రస్తావించి తక్షణమే Tet వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ 100% విడుదల చేయకపోతే మాత్రం ప్రభుత్వ నాటకాలని డిఎస్సి అభ్యర్థులు ఏమాత్రం సహించరు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే డిఎస్సికి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇచ్చి ఇక్కడ Tet పరీక్షలు పూర్తి చేసిన తర్వాత డిఎస్సికి సంబంధించి Tet పరీక్షలు అయిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్లు అనేవి స్టార్ట్ అయ్యే విధంగా టైం షెడ్యూల్ చేసి ఒక 2 నెలల తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ల ప్రాసెస్ అనేది స్టార్ట్ అయ్యే విధంగా డిఎస్సికి సంబంధించి డేట్స్ అనేవి సెట్ చేసి డిఎస్సికి సంబంధించి పరీక్షలకి టెట్కి సంబంధించి పరీక్షలకి మధ్య ఒక 60 రోజుల వ్యవధి ఉండే విధంగా ఈ విధంగా ఒక పక్కా షెడ్యూల్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ కూడా Tet వచ్చిన వారం రోజుల్లో విడుదల చేయవలసిన అవసరం ఉంది. లేదంటే ప్రభుత్వం నిరుద్యోగులకి తీవ్ర స్థాయిలో అన్యాయం చేసినట్లు అవుతుంది. డిఎస్సి అభ్యర్థులు ఈ అన్యాయాన్ని ఏమాత్రం సహించరు. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందుతూనే ఉంటుంది. Tet పేపర్ 1కి సంబంధించి, Tet పేపర్ 2కి సంబంధించి సిలబస్కి సంబంధించిన వివరాలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్లో మీరు చెక్ చేసుకునేందుకు డైరెక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా Tet పేపర్ 1, Tet పేపర్ 2కి సంబంధించిన సిలబస్ తెలుగు ఇంగ్లీష్లో కూడా మీరు చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మన యాప్ లింక్, మన Telegram group link, RamRamesh productions Telegram group link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద ఒకసారి నొక్కండి. ఈ వీడియో టైటిల్ మీద నొక్కగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి కంప్లీట్గా లింక్స్ అన్నీ కూడా ఉన్నాయి. అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. టెక్స్ట్ బుక్లు కూడా 1 to 9th class new text బుక్లు డౌన్లోడ్, అదేవిధంగా 9th 10th old text బుక్లు, డిఎడ్ బుక్స్, బిఎడ్ బుక్స్, విద్యా దృక్పథాలు, సైకాలజీ టెక్స్ట్ బుక్లు ఇవన్నీ కూడా పీడిఎఫ్లు అనేవి మన www.ramramesh.in అనే వెబ్సైట్లో ఉన్నాయి. ఆ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో టైటిల్ క్లిక్ చేయండి, డిస్క్రిప్షన్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి లింక్స్ అన్నీ చెక్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.